జై హింద్ అందరికీ. సో ఇక్కడ విఐపీలు అందరూ వస్తారు, ఒక 5 నిమిషాలు అడ్రస్ చేస్తారు మనందరి గురించి.
కుదరదు, ఎక్స్చేంజ్ చేసుకోవాలి లైన్లు వెనక్కి, ఎందుకంటే మాపు ఎక్కువ ఉంటారు కాబట్టి క్రౌడ్ అవుతుంది. తొక్కిసలాట.
ప్లీజ్ హలో, ఈ లైన్ వాళ్ళని ఎవరు డిస్టర్బ్ చేయకుండా మిగిలిన వాళ్ళందరూ రైట్ సైడ్ రావాలి సార్ ప్లీజ్.
ఆర్మీ వాళ్ళు ఉంటారు, దాని తర్వాత విఐపీస్ ఉంటారు, దాని తర్వాత జిల్లా అధికారులు ఉంటారు, దాని తర్వాత సార్ దయచేసి అందరూ సహకరించాలి ప్లీజ్.
దయచేసి అందరూ కూడా విఐపీలు అందరూ ఫ్రంట్ బాక్స్కి వెళ్ళాలి ప్లీజ్. మరొకసారి వీరికి కూడా సంఘీభావంగా ఈరోజు తిరంగ యాత్ర నిర్వహిస్తున్నాము. దయచేసి తిరంగ యాత్రకు
వైపుకి వెళ్ళాలి సార్ ప్లీజ్ సార్. ఇటువైపు ఓన్లీ మీడియా. అలాగే
గట్టిగా ఒకసారి అందరూ భారత్ మాతాకి కిసాన్, జై కిసాన్,
జై జవాన్, జై జవాన్
యాదవ్ గారు, గౌరవ ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, గౌరవ స్థానిక ఇంకా ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ వచ్చేస్తున్నారు. అలాగే గౌరవ ఎంపీలు
సార్. ఫోటో అయితేనే ప్లీజ్ సార్. మళ్ళీ అందరూ మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చూసి ఇంకొకరు ఇంకొకరు వస్తారు సార్.
వారికి జిల్లా యంత్రాంగం తరఫున మనందరి తరఫున తిరంగ యాత్రకు స్వాగతం, స్వాగతం. సార్
తిరంగా యాత్రానికి విచ్చేసినటువంటి పెద్దలు, అనంతపురం ప్రజలందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరియు Indian Army, Indian Navy, Indian Air Force అందరితో ఉన్న
మాతా की
भारत माता की, बोलो भारत माता की।
సారీ. వందే వందే.
విశ్వేశ్వరరావు గారు ముగ్గురు రండి ప్లీజ్. 1971 వార్ పార్టీ నరసింహులు గారు జాతీయ జెండాని ముఖ్య అతిథులు పయ్యావుల కేశవ్ సార్కి అందించండి. ఆర్థిక శాఖ
కోవచ్చు ప్లీజ్.
సార్ మీరు ఇంకొంచెం వెనక్కి వెళ్ళాలి sir. Sir please sir, VIPs
దగ్గరగా అమ్మాయి ప్రోత్సహించాలి.
సింగనమల ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ వినోద్ కుమార్ వి ఐఏఎస్ గారు.
National integrity is of utmost importance అని మనమందరూ కూడా ఈరోజు
జెండా ఉంది, అక్కడ ఆగుతాము. అక్కడ ఎండింగ్ పాయింట్, అక్కడ ఎండింగ్ పాయింట్ అందరి తర్వాత జాతీయ భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి అందించండి ప్లీజ్. ప్రాణాల జాతీయ జెండా అందిస్తారు. సిద్ధన్న గారు మీరు పైకి.
జెండా ఊపు.
ప్రజాస్వామ్య దేశం, ఈ దేశం మీద చూపు పడితే మీకు చూపు ఉండదు. భవిష్యత్తులో మీకు ఈ యొక్క ప్రపంచ పటంలో మీ పేరు కూడా లేకుండా చేస్తామని చెప్పి
ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, మంత్రులు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీ గారు అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నేషనల్ యాంథమ్ పాడటం జరుగుతుందండి. నెక్స్ట్.
వీళ్ళందరూ ఒక 1 మినిట్ చెప్తాం వీళ్ళకి ఎట్లా వెళ్ళాలంటే.
వందే వందే. వేదిక మీద ఉన్న పెద్దలకి, అనంతపురం పట్టణ ప్రజలకి అందరికీ వందే మాతరం. మిత్రులారా, ఇటీవల పహల్గాంలో అమాయక పర్యాటకుల మీద పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కాల్పులు జరిపి 26 మందిని హతమార్చిన సంఘటన మన అందరికీ తెలుసు. మొత్తం దేశమంతా బరువెక్కింది. ప్రతి భారతీయుడి కళ్ళు ఎరుపెక్కాయి. మన అందరి మనోభావాలకి, ఆకాంక్షలకి అనుగుణంగా మన సైన్యం, మన సమర్థ నాయకుడు ప్రధాని గారి నాయకత్వంలో దానికి సమాధానం చాలా గట్టిగా చెప్పింది. ఆ దేశంలోని ఉగ్రవాద శిబిరాల మీద దాడులు చేసి ఒక్కరంటే ఒక పాకిస్తాన్ పౌరుడికి ఎక్కడా ఒక చిన్న గాయం కూడా కాకుండా కేవలం ఉగ్రవాదుల్ని, ఉగ్రవాద శిబిరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుని మన సైన్యం ధ్వంసం చేసింది. మొత్తం ప్రపంచం యావత్తు మన సైనిక శక్తి సామర్థ్యాల మీద ఆశ్చర్యపోయేలాగా చేసింది. ప్రతి భారతీయుని తలెత్తుకుని గర్వంగా తలెత్తుకునేలాగా చేసింది. ఈ క్రమంలో మన జిల్లాకి, ఉమ్మడి జిల్లాకి సంబంధించిన ఒక మురళీ నాయక్ గారు ప్రాణాలు కోల్పోవడం, వారి అంత్యక్రియలో మనమందరం కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంలో వాళ్ళ కుటుంబాలను వదిలి, వారి ఊరిని వదిలి అనేక ప్రతికూల పరిస్థితుల్లో సరిహద్దుల్లో మనమందరం సురక్షితంగా ఉండాలని ప్రాణాలను ఎదురొడ్డి పోరాడుతున్న మన సైనికులందరికీ మనం మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఇవాళ మన దేశంలో ప్రతి ఒక్క పౌరుడు రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా జరుగుతున్న తిరంగా యాత్రలో మన జాతీయ పతాకాన్ని భుజాన వేసుకొని సైనికులకు అండగా నిలబడ్డం, మన సైనికుల వెంట ఇన్ని కోట్ల మంది ఉన్నారనే ఒక సందేశాన్ని పంపడం జరుగుతుంది. విభిన్న సంస్కృతులు, విభిన్న భాషలు, విభిన్న రాష్ట్రాలు ఉన్న మన దేశంలో అందరూ ఒక్కటే ఒక తాటి మీదకి వచ్చి సైనికులకు అండగా నిలబడ్డం మన దేశ సమైక్యతకి, సమగ్రతకి, సార్వభౌమాధికారానికి ఎటువంటి ముప్పు వాటిల్లే ప్రయత్నమైనా మన ప్రభుత్వం ఊరికే ఉండదు. ప్రజలందరూ కూడా ఒక్క తాటికి వస్తారనే ఒక ప్రపంచానికి కూడా మనం సందేశం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ మన అనంతపురం పట్టణంలో కూడా ఇంతమంది ఇవాళ ఇంత ఉదయాన్నే ఎవరు ఎటువంటి ప్రయత్నం చేయకుండానే స్వచ్ఛందంగా రావడం, ఈ సందర్భంగా మనం అందరం సైనికులకి మద్దతు తెలిపే ఈ యాత్రలో, తిరంగా యాత్రలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే.
భారత్ మాతాకి బోలో భారత్ మాతాకి. సరిహద్దుల్లో ప్రాణాలను ఒడ్డేసి నిలిచినటువంటి సైనికులకు, సైనిక శక్తి సామర్థ్యాలకు బాసటగా నిలుస్తూ దేశం మొత్తం మీద కూడా ఈరోజు జరుగుతున్నటువంటి తిరంగా యాత్రలో భాగంగా అనంతపురంలో ఇంత పెద్ద ఎత్తున హాజరైన వేలాది మంది భారతీయ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దేశం ఒక్కటే అన్నటువంటిది మన గుండె చప్పుడు అనేటువంటిది ఈరోజు అర్థమవుతా ఉంది. పొద్దున్నే 8 గంటలకు రావాలి అని అంటే ఇన్ని వేల మంది ఇక్కడ హాజరయ్యారు అంటే దేశభక్తి ప్రతి గుండె చప్పుడుగా మారింది అనడానికి ఇంతకన్నా పెద్ద నిదర్శనం అక్కర్లేదు. మన సోదరులు మొన్నటిదాకా సైన్యంలో పనిచేసినటువంటి మురళీ నాయక్ గారు ఈ జిల్లాలో ప్రాణం పోగొట్టుకున్నాం. వారు మన రక్షణ కోసం చేస్తున్నటువంటి త్యాగాలకు బాసటగా, త్రివిధ దళాలకు సంబంధించినటువంటి సైనికులకు మద్దతుగా ఈ దేశం మీ వెనకాలంది, ఈ దేశం కోసం మీరు చేస్తున్నటువంటి త్యాగాన్ని దేశం గుర్తిస్తోంది, మేము మీకోసం సెల్యూట్ చేస్తూ ఈ భారతదేశం మొత్తం మీద కూడా మీ వెనకాల నడుస్తామని చెప్పడానికి మద్దతుగా పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి తోడుగా నిలవడానికి జరుగుతున్నటువంటి ఈ తిరంగా యాత్రలో మనమందరం భాగస్వాములు అవుతున్నందుకు గర్విస్తూ మరొక్కసారి బోలో భారత్ మాతాకి.